అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు. మనసారా అడిగితే కాదనడులే భోలా శంకరుడు.
షూట్ కంప్లీట్ చేసుకొని వస్తున్నప్పుడు మన బైక్ టైర్ అయితే పంచర్ అయింది. ఆగి చూసినప్పుడు ఇక్కడ మనకు ఒక పెద్ద కొండ కనిపించింది అనమాట. ఇక్కడ రామాలయము అండ్ అలాగే మనకి ఇక్కడ పెద్ద కొండ కనిపిస్తుంది కదా. ఈ కొండ పైకి కొద్దిగా ప్రశాంతత కోసం మనం పైకి ఎక్కితే మనకి ఇక్కడ ఒక ఆశ్చర్యపోయే షాకింగ్ విషయం అయితే కనబడ్డది. మేము చూసి ఎట్లా షాక్ అయినామో మీకు కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా ఈ గుట్ట ఎంత జారడుగుందో. ఇక్కడ న్యాచురల్ గా ఫామ్ అయిన నాగుపాము ఆకారము పడిగలతోటి ఉంది. టోటల్ 5 పడిగలు ఉన్నాయి ఇక్కడ. అండ్ పడిగల కింద మనకు పురాతనం ఎన్నో సంవత్సరాల క్రితం, ఎన్నో ఏళ్ల సంవత్సరాలు, వందల సంవత్సరాల క్రితం చేసిన శివలింగం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఇది పూజలు అయితే కొంటలేదు. ఇక్కడ చూసారు కదా, దీని చుట్టూ సర్కిల్ అండ్ అలాగే ఇక్కడ పడ్డ వాటర్ పోవడానికి మనకు దారి కూడా ఉంది ఇక్కడ.